నిన్న చాలామంది నాకు కామెంట్లో అడిగిన విషయం ఏంటంటే, సో హాయ్ ఫ్రెండ్స్, అయితే నిన్న పెట్టిన ఒక వీడియో కొన్ని కారణాల వల్ల డిలీట్ అయిపోయింది. ఎందుకు డిలీట్ అయిందంటే, నేను పెట్టిన వీడియోలో ఒక ప్లేస్లో నేను వేరే వాళ్ళ అడ్రస్కు సంబంధించిన ప్రూఫ్ పెట్టడం జరిగింది. దాంతో ఆ వీడియో కమ్యూనిటీ గైడ్లైన్స్లో పడిపోయి వీడియో డిలీట్ అయిపోయింది. అయితే నాకు ఎలాంటి స్ట్రైక్స్ అయితే పడలేదు, కానీ కొత్తగా ఛానల్ ఓపెన్ చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి మిస్టేక్స్ అసలే చేయకండి. సో కేర్ఫుల్గా ఆలోచించి వీడియో చేయండి. నేనైతే ఎలాంటి మ్యూజిక్ పెట్టలేదు, ఏం పెట్టకపోయినా సరే ఒక అడ్రస్ ప్రూఫ్ అనేది దాంట్లో కనిపించడం వల్ల నాకు నా వీడియోను డిలీట్ చేశారు. అవి ఆ స్క్రీన్ షాట్స్ చూడండి. అయితే నేను వాటిని మార్పింగ్ చేసి నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేశాను ఇవాళ. సో ఇప్పుడు ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి డిస్టర్బ్ రాలేదు, మళ్ళీ ఆ వీడియో కంటిన్యూగా నడుస్తుంది. నిన్న చాలామంది నాకు కామెంట్లో అడిగిన విషయం ఏంటంటే, మనం ఓపెన్ చేయంగానే ఈ విధంగా యాక్సెప్ట్ అని చూపిస్తుంది. యాక్సెప్ట్ మీద క్లిక్ చేయంగానే మనకు గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. వెంటనే కింద మనకు ఆర్డర్స్ అని ఓపెన్ చేయంగానే కింద లేబల్ అని ఒకటి వస్తుంది. ఆ లేబల్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే మనకు డౌన్లోడ్ సక్సెస్ఫుల్లీ అని పడుతుంది. పడంగానే పైన ఒక చిన్న డాట్ ఉంది కదా, ఆ డాట్ పైన క్లిక్ చేస్తే మనకు మేనిఫెస్టో ఓపెన్ అవుతుంది. ఆ మేనిఫెస్టో మీద మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు డౌన్లోడ్ సక్సెస్ఫుల్లీ అని పడుతుంది. పడంగానే మనం బ్యాక్ వచ్చేసి మన మొబైల్ ఫైల్స్లో ఉండే డాక్యుమెంట్లోకి వెళ్ళాలి. వెళ్ళి ఆ డాక్యుమెంట్లు ఓపెన్ చేయంగానే మనకు మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసిన ఆ పేపర్స్ మనకు కనిపిస్తాయి. ఆ పేపర్స్ అనేది నేను చూపించలేను ఇప్పుడు, ఎందుకంటే దాంతో నాకు కమ్యూనిటీ గైడ్లైన్స్ పడ్డాయి. చిన్న వీడియో, ఎందుకంటే నాకు చాలామంది నిన్న ఈ విషయం గురించి అడిగారు. కానీ మీకు ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఈ ఆప్షన్స్ కనబడతాయి మీ మొబైల్లో. అప్పటి వరకు మీకు ఎలాంటి ఆప్షన్స్ కూడా కనబడవు. కొంచెం వెయిట్ చేయండి. ఇప్పుడే పెట్టంగానే వెంటనే రావాలంటే ఏది కూడా కాదు, కొంచెం వెయిట్ చేస్తే మీకు ఖచ్చితంగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదే ఇవాల్టి వీడియో. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. Please subscribe, like and share. Bye friends.